హలో అండి, ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. నేనేం చేస్తున్నాను అనుకున్నారా? ఇల్లు కడుగుతున్నానండి. ఎందుకంటే ఇల్లు కడిగింది కూడా చూపించాలా అంటే చూపించాలండి. ఎందుకంటే అది కూడా సర్ప్రైజే. ఎందుకంటే మా ఇంట్లో వాటర్ పోవండి. అందుకే పండగలప్పుడు అయితే ఇక ఇంత కష్టపడాలా, కడుక్కోవాలా, నీళ్ళు ఎత్తుకోవాలా. ఇంక ఉత్తప్పుడు అయితే తడిబట్ట అయితే ఎట్టుకుంటాను. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడైతే ఎందుకు కడుగుతున్నావు అంటే ఇప్పుడు కొంచెం ఎండాకాలం కదా, చల్లగా ఉంటాయండి బండలు. బ్రష్ పెట్టి రుద్ది కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఇలా డైలీ కడుక్కో, వారానికి ఒకసారి కడుక్కోవడం అంటే భలే ఉంటుంది. కానీ కానీ నాకు కష్టం అండి, చాలా కష్టం అవుతుంది ఇలా ఎత్తుకోవడము తీయడము. ఇంకా ఇల్లు అయితే కడిగేసాను. ఇంకా మన ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మా బండలు అయితే కడిగేసిన తర్వాత ఇంకా ఏం చేయాలండి, టిఫిన్కి రెడీ అవ్వాలి కదా. టిఫిన్కి అయితే ఒక పక్క పక్క చాయ్ పెట్టుకొని టీ పెట్టుకునే పక్కన ఒక పక్కన అయితే టమాటా కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. అన్నంలోకి రెండాట్లో కలిసి వస్తుంది కదా అని. ఇంకా నేనైతే మొన్న ఒక న్యూస్ విన్నానండి, నేను చూశాను ఫేస్బుక్లో, మీరు చూసారో లేదో, నేనైతే చూశాను. ఎందుకంటే ఎందుకు అంత సర్ప్రైజ్గా అంటే ఆమె భర్తని చంపేసి డ్రమ్ములు వేసేసి పైన సిమెంట్ వేసేసి ఎక్కడికో వెళ్ళిపోయిందంటండి. ఐదు సంవత్సరాల పాప ఉంది. ఇప్పుడు చూసారా, అక్రమ సంబంధం వల్ల ఏమేమో జరుగుతున్నాయి. అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు ఐదు సంవత్సరాల పాప, ఆ పాప పరిస్థితి ఏంటి చెప్పండి. కొంచెం కూడా ఆలోచిస్తలేదు జనము. ఏ ఏ న్యూస్లో ఏం వినాలనిపిస్తుందో రోజంతా చూస్తే ఏదో ఒకటి ఎక్కడో దిక్కున న్యూస్. మొన్నేమో భర్తనేమో భార్యని కుక్కర్లో వేసి ఉడకబెట్టి చంపేశాడంట. ఏంటేంటో జరుగుతున్నాయండి ఈ కాలంలోనూ. మీరు చూసారా లేదా అసలు ఈ న్యూస్ మీద మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తే. ఇంకా దోశలు అయితే వేసుకొని తినేసామండి. ఇంక ఇలాంటి న్యూస్లు చాలా వస్తూనే ఉంటాయి, కానీ నాకు అదే న్యూస్ బాగా అనిపించింది ఎందుకో. ఇంకా ఇంకేముంది చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్.